శాంతి. జ్వాలాముఖి యోగం యొక్క రెండవ పార్ట్ ఉంది. బాబాను కూడా ఈ రూపంలో చూడండి. ఈ రకంగానే అప్పుడప్పుడు ఇలా కూడా ఉంటుంది, చేసి చూపించాలి. లక్ష్యం ఉంటుంది. ఎవరికైతే లక్ష్యం ఉంటుందో వారి యొక్క ఏకాగ్రత లక్ష్యం పైనే ఉంటుంది. మౌంట్ ఆబు శిఖరానికి ఎక్కాలనే లోపల నష ఉంటుంది. ఎలా నేను శిఖరాన్ని ఎక్కాలి మరియు సఫలతను పొందాలి, నేను అక్కడ జెండాను ఎగరవేయాలి, దేశంలో ఉన్న వీరులలో నా పేరు కూడా ఉండాలి. ఆ వీరులు ఏదైతే చేసి చూపించారో, వారి లక్ష్యం వైపుకే పరుగులు తీశారో, నేను కూడా లక్ష్యం వైపుకి అలానే. మరి నా లక్ష్యం ఏంటి? ఎప్పుడైతే బ్రాహ్మణ జీవితం ఇచ్చారో, బ్రాహ్మణ జీవితంలో సంపూర్ణ పవిత్రత, సంస్కారంలో పూర్తి పరివర్తన, ప్రభు ప్రాప్తుల యొక్క ఉపలబ్ధంతో నిండుగా ఉన్న జీవితం. ఎప్పటి వరకైతే నా లక్ష్యం లేదు అప్పటి వరకు నా మనసు బుద్ధి ఏకాగ్రం కాదు. అందుకని మొట్టమొదట మిమ్మల్ని మీరు అడగండి, నిజంగా అంత పరిపక్వమైన దృఢమైన లక్ష్యం ఉందా? నేను అలాంటి శ్రేష్టమైన అనుభవం చేసుకుని తీరాలి. అలా మన యొక్క లక్ష్యం దృఢంగా ఉంటే దానితో ఏకాగ్రత పెరుగుతుంది. అన్ని ఆకర్షణల నుండి అతీతంగా ఏదైనా మాటలు కావచ్చు, ఏదైనా వ్యవహారం కావచ్చు, ఏవైనా పదార్థాలు కావచ్చు, ఏ వస్తువునైనా నన్ను ఆకర్షిస్తున్నాయా? మన యొక్క మనసు బుద్ధిని ఈ ఆకర్షణ నుండి కొంచెం దూరంగా తీసుకుని వెళ్ళండి. ఎందుకంటే ఈ ఆకర్షణ ఆకర్షించి ఈ ప్రపంచపు ఆకర్షణలోనికి తీసుకుని వస్తుంది. నేను ఈశ్వరుడి యొక్క ఆకర్షణలోకి వెళ్ళాలి. ఏ దృశ్యమైనా, ఏ వ్యక్తి అయినా, ఏ పదార్థమైనా, ఏ దృశ్యమైనా నన్ను ఆకర్షిస్తే ఇప్పుడు ఆ ఆకర్షణలన్నిటి నుండి నన్ను నేను దూరంగా తీసుకుని వెళ్ళాలి. ఒకవేళ మీ లక్ష్యం ఉన్నట్లయితే ఎలాగైనా సరే చాలా సుందరమైన యోగానుభూతి చేసుకోవాలి. ఇంత సహజమైన యోగము ప్రియమైన బాబాను జ్ఞాపకం చెయ్యాలి. ఆత్మరూపి పుత్రుడిని, పిల్లవాడిని, తండ్రితో ఉన్న సంబంధపు స్మృతులు క్షణక్షణము వస్తూనే ఉంటాయి. ఇప్పుడిప్పుడే ధ్యాస పెట్టాను, ఇప్పుడిప్పుడే ఎవరో వచ్చారు, ఇప్పుడిప్పుడే వెళ్ళారు. ఈ మధ్యలో నా యొక్క ధ్యానం ఏమైపోయింది? ఇది ఎలాంటి లగన్, ఎలాంటి ఏకాగ్రత? కచ్చా అయిపోయింది కదూ. మన జీవితంలో లక్ష్యం కూడా ఉండాలి. నేను సర్వ ఆకర్షణల నుండి నన్ను నేను దూరంగా ఉంచుకుని ఒక ప్రభు ప్రాప్తుల యొక్క ఆకర్షణలో ఆకర్షితమయ్యి సత్య జ్ఞానమును, సత్యమైన యోగమును అనుభవం చేసుకోండి.
ఒకటి ఏంటంటే మన జీవితంలో బ్యాలెన్స్ ఉండాలి. ఏ సంకల్పం చేస్తామో దాని అనుసారంగా మాటలున్నాయా, దానికి అనుకూలమైన కర్మలు. కొన్నిసార్లు సంకల్పాలు చాలా చేస్తారు, మాటలు ఒకటి కర్మలు ఇంకొకటి చేస్తారు. దీంతో ఏమవుతుంది అని అంటే దీని ద్వారా బ్యాలెన్స్ లేక పదే పదే మన స్థితి కదులుతుంది. అప్పుడప్పుడు ఇక్కడ, అప్పుడప్పుడు అలా. అక్కడ వ్యవస్థలో ఏకాగ్రత ఉండవలసిన చోట ఆ ఏకాగ్రత ఉండదు. అందుకని కొన్ని విషయాలను నేను నోట్ చేసుకుని వచ్చాను. ఇక్కడ మన జీవితపు ఏకాగ్రతను ఉంచుకునే అవసరం. మీరు ఏమనుకుంటున్నారు? అవసరమా, అవసరం లేదా? నేను మీకు ఒక కథ విన్నాను, మాట్లాడాను, ఆకర్షితమయ్యాను. అప్పుడు యోగానుభూతి సరిగ్గా చేయలేరు. మీరు చేస్తూనే ఉంటారు. సంవత్సరాల సంవత్సరాల నుండి అభ్యాసం చేస్తున్నప్పటికీ ఎప్పటి వరకు అయితే మీ యొక్క మనోస్థితిని ఏకాగ్రం చెయ్యలేదు. అందుకనే బాబా అంటారు, పిల్లలు దేహము దేహ సహితంగా సర్వ సంబంధాలను బుద్ధితో తొలగించుకొని నాతో బుద్ధి యోగాన్ని జోడించాలి. మీరు ఎప్పటి వరకైతే నా దేహము దేహ పదార్థాలతో బుద్ధి నుండి తీయలేదు అని అంటే బాబాతో బుద్ధి యోగాన్ని ఎలా జోడిస్తారు? అందుకని బాబా పదాలలో చెప్పారు, ఒకటి లా, రెండవది ఆర్డర్. ఏ విధంగా గవర్నమెంట్లో మిలిటరీలో మిలిటరీలో ఎవరైనా లా ఆర్డర్ని తప్పినట్లయితే వారిని డిస్మిస్ చేస్తారు, లేక కాల్ చేస్తారు, షూట్ చేస్తారు. ఇక్కడైతే డిస్మిస్ చేయరు, కాల్చరు. కానీ లా అండ్ ఆర్డర్లో నడిచేవారు యోగం యొక్క సుందరమైన అనుభవం చేసుకుంటారు. లా ఏం చెప్తుంది? దేహము, దేహ సరళ సంబంధాలు, దేహ సరళ పదార్థాల నుండి బుద్ధియోగాన్ని తొలగించండి. ఆర్డర్ అంటే మనసు బుద్ధిని నా మీద జోడించండి. ఒకవేళ పిల్లలైన మనము మనసు మన లోపల సంతోషం, శాంతి లేనట్లయితే, ఆనందం లేదు అని అంటే వాస్తవిక సీట్ నుండి డిస్మిస్ అయ్యారు. మనల్ని ఎవరు డిస్మిస్ చేయరు. దాని అర్థం ఏంటంటే మన యొక్క పదవి నుండి కూడా ఏమి కిందకి రాము, మనకి మనమే దిగిపోతాము. అందుకని యోగమును జోడించడం కోసం లా ఆర్డర్, ఇది నీ కోసం లా, ఇది నీ కోసం ఆర్డర్. ఒకవేళ సరళ సరైన లా అనుసారంగా నడుచుకుంటే, ఆర్డర్ అమలు పరిస్తే మీ జీవితంలో చాలా దివ్యమైన అలౌకికమైన ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి. ఎందుకు అవ్వవు? చాలా రక చాలా రకాల అనుభవాలు మీకు అవుతాయి. ఈ కొన్ని విషయాలు మీకు ఏకాగ్రత కోసం చాలా ఇంపార్టెంట్. ఏకాగ్రత యొక్క మహత్యాన్ని ఎందుకు బాబా ఇస్తారు?
ఎందుకు ఈ విషయం పైన బాబా ఎక్కువగా చెప్తారు? మొదట మీ మనసు బుద్ధి ఏకాగ్రం చేయండి. అర్థం లేని, కారణం లేని వ్యర్థ చింతన, ఇక్కడ అక్కడ గురించి, అక్కడ ఇక్కడ గురించి మాట్లాడడం, చూడటం, వీటన్నిటి నుండి మీ బుద్ధిని తొలగించండి. ఎందుకు చెప్తారు? ఏదైనా రహస్యం ఉండే ఉండుంటుంది. అందుకనే బాబా పిల్లలకి అర్థం చేయిస్తారు. అనుకోండి, నేను ఒక విషయాన్ని వినిపిస్తున్నాను, మీరు నా మాట వింటున్నారు, కానీ నా మాటను శ్రద్ధ పెట్టి వినడం లేదు. మీ ధ్యాసంతా ఇటు అటు ఉంది. నేను అడిగాను, మీరు వింటున్నారా అని అంటే, ఆ వింటున్నాను, మీరు వినిపించండి, నేను వింటున్నాను. నేనంటాను, లేదు వినడం లేదు, ధ్యాస పెట్టి వినడం లేదు అని అంటాను. ధ్యాస పెట్టి ఎందుకు వినాలి? దాని అర్థం ఏంటి? Withdraw your attention from all around అనగా మీ దృష్టిని నలువైపుల నుండి ఉపసంహరించండి. నేను ఏదైతే వినిపిస్తున్నానో కేవలం దాని మీద మాత్రమే ధ్యాస పెట్టండి. మీకు అర్థమవుతుంది నేను మీతో ఏం చెప్పాలని అనుకుంటున్నాను. అందుకే పదే పదే అంటాను, ధ్యాస పెట్టి వినండి, ధ్యాస పెట్టి చదవండి. పిల్లలు చదువుకుంటారు, తల్లిదండ్రులు ఏమంటారు? ధ్యాస పెట్టి చదవాలి. నీ ధ్యాస అంతా సినిమా, టీవీ, గేమ్స్లో ఉంటే ఆ తల్లి ఏమంటుంది? శ్రద్ధగా చదివితే గుర్తుంటుంది అని. శ్రద్ధ పెట్టి చదవడం అనగా మనస్సుని ఆ సమయంలో వేరే విషయాల నుండి పక్కన పెట్టి ఏ పని చెయ్యాలో దాని మీద మాత్రమే ధ్యాస పెట్టాలి. అప్పుడేమవుతుంది? ఏ విషయాన్నైనా శ్రద్ధగా వింటే కొన్ని సంవత్సరాల దాకా మరిచిపోరు. మీరు కేవలం ఆ విషయాన్ని చదివారు లేక బట్టి కొట్టారు, కానీ ధ్యాస పెట్టి వినలేదు. ఈరోజు విన్నారు, కానీ రేపు ఎవరైనా అడిగితే మర్చిపోయాను, ధ్యాస లేదు అంటారు. దీనికి ఒక ఉదాహరణ వినిపిస్తాను. ఎందుకంటే మానసిక ధ్యాస ఏకాగ్రతకు యోగం యొక్క లోతైన అనుభవం కోసం చాలా అవసరం. ఏ విధంగా? ఒక ఆర్టిస్ట్ ఉన్నాడు. మేము ఒక పార్క్ చూడడానికి వెళ్ళాము. అది ప్రెసిడెంట్ పార్క్. ఢిల్లీలో ఆ ప్రెసిడెంట్ పార్కును చూడడానికి నేను వెళ్ళాను. నాతో పాటు ఒక ఆర్టిస్ట్ ఉన్నాడు, అతడు వచ్చాడు. కానీ తిరిగి వస్తున్నప్పుడు నేను అన్నాను, పార్క్ చాలా బాగుంది అని. అంటే ఆ ఆర్టిస్ట్ ఏమంటాడంటే, అని అంటే సుందరత ఏంటి, దాని పూర్తి చిత్రాలని గీసి పేపర్ మీద నేను చూపిస్తాను ఎలా ఉందో పార్క్ అని. అందులో ఒక మూలలో ఒక చిన్న ఫ్లవర్ వాజ్ ఉంది. అందులో ఒక నోటీస్ చేశాడు, ఒక బెల్ ఉంది, అది ఎలా ఉంది, వేలాడుతూ ఉంది, దాన్ని ఎంత బాగా చిత్రీకరించారు. నేను అడిగాను, ఈ బెల్ కూడా ఉందా ఏంటి, ఫ్లవర్ వాజులో పెట్టారా ఏంటి అని అంటే, కావాలంటే మీరు వెళ్ళి చెక్ చేసుకోండి కానీ అన్నాను. నేను కూడా చూశాను, ఆర్టిస్ట్ కూడా చూశాడు. కానీ అతడు కేవలం చూడడం కాదు, శ్రద్ధగా చూశాడు. శ్రద్ధగా చూడడం వల్ల చిత్రం అతడి ఎదుట లేదు. కానీ ఎంత శ్రద్ధ పెట్టి చూశాడనంటే పార్కు నుండి బయటకు వచ్చినప్పటికీ మనసులో ఆ చిత్రం పూర్తిగా ముద్రించబడింది. ఆ చిత్రం అతడి మనసులో తయారైంది. అందుకని పేపర్ మీద పూర్తి చిత్రాన్ని గీసి చూపించాడు. శ్రద్ధ ఎంత అవసరమో. అందుకనే బాబా అంటారు, చాలామంది పిల్లలు యోగం జోడిస్తారు. క్షణంలో చూస్తే మాటలు, స్థితిగతి, నువ్వా నేనా మొదలైనవి అన్నీ వస్తాయి. దీని అర్థం సరైన రూపంలో ధ్యాస పెట్టలేదు. సరైన రూపంలో ప్రియమైన బాబా పైన ధ్యాస పెట్టినట్లయితే బాబా యొక్క ఆ స్వరూపము, ఆ అనుభూతి, బాబా యొక్క క్లోజ్నెస్, ఆ సమీపత హృదయంలో పూర్తిగా ముద్రించబడి ఉంటుంది. వెంటనే వారి యొక్క ధ్యాసను పక్కన పెట్టేవారు, లాగేవారు. ఏ వ్యక్తి అయినా, ఏ ఘటననైనా, ఏ మాటలైనా విశేషంగా రావు. అసలు వాళ్ళని వేరు చేయలేరు. చాలా కాలపు అభ్యాసం ద్వారా ఈ అభ్యాసంలో ఉంటారు. వాళ్ళ హృదయంలో ముద్రించబడినటువంటి ఆ అనుభూతి ఎప్పటికీ తొందరగా కూడా జరిగిపోదు. అందుకని ఇక్కడ మనం చూస్తాము, చాలామంది యోగంలో అరగంట కూర్చుంటారు. యోగం నుండి లేవగానే నువ్వు నేను అన్ని కబుర్లు మొదలైపోయాయి. ఎంత స్పీడ్గా మొదలైపోయాయి, ఆశ్చర్యం కలుగుతుంది. యోగంలో కూర్చున్న తర్వాత లెగుస్తారా, ఎలా ఉంటుందంటే అది క్లబ్బా, సర్కసా, హోటలా అన్నట్టు అనిపిస్తుంది. ఎక్కడి నుండి లేచారు వీళ్ళందరూ? మన యొక్క యాక్టివిటీ, మన యొక్క మాటలు, వ్యవహారం ఇవన్నీ చెప్తాయి. మన యొక్క ఏకాగ్రత స్థితి ఎంత దాకా ఉంది. అందుకని ప్రతి యోగంలో ఏకాగ్రతకి చాలా గొప్ప మహత్యం ఉంది. మొదట సాధువులు భిక్షం అడగడానికి అడగడానికి వచ్చేది భవతి భిక్షాందేహి అని.
కళ్ళు కిందకి పెట్టి కమాండలు తీసుకుని నుంచునేది. భిక్షం వేయగానే రెండవ గుమ్మం వద్దకు వెళ్ళేవారు. వాళ్ళు ఎవరు భిక్షం వేశారు అనేది చూసేవారే కాదు. అది స్త్రీనా, పురుషుడా, పిల్లవాడా, యువకుడా ఇది చూడకపోయేది. భిక్షం తీసుకుని ముందుకు వెళ్ళిపోయేది. ఎందుకంటే జీవితంలో సన్యాసం తీసుకున్నారు. ఆ సన్యాసంను నియమబద్ధంగా ఉంచడానికి మనసు బుద్ధి ఇటు ఇటు అటు వెళ్ళనివ్వకపోయేది. భిక్షం తీసుకుని ముందుకు వెళ్ళేది. చాలా మహత్యం ఉంది వీటన్నిటిపైన. ఏ వస్తువు పట్లనైనా అభిరుచి ఉంటే, నేను అన్నాను కదా, ఒక ఆర్టిస్ట్ ఆ దృశ్యం చూశాడు. చూసిన తర్వాత ఈ చిత్రం తన కళ్ళల్లోనే నుంచి పోలేదు. అలానే మనం కూడా మనల్ని మనం అడగాలి. మనం యోగంలో కూర్చుంటే జ్యోతిబిందు బాబా నా సమ్ముఖంలోకి వచ్చారు. నేను ఆత్మను, నా ప్రియమైన బాబా నుండి లైట్ మైట్ వస్తుంది. అతడి నుండి నన్ను నేను నింపుకుంటున్నాను. నలువైపుల ప్రకాశమే ప్రకాశం, శక్తినే శక్తి. చాలా సుందరమైన లోతైన అనుభవం అయ్యింది. అలాంటి శక్తి నా నుండి విడిపోవడం కాదు కదా, అలాంటి లైట్ని నా నుండి వేరుగా కాకుండా ఇలాంటి అనుభవం నాకు నడుస్తూ ఉంటుంది. మీరు కూడా ఈ ఎక్స్పీరియన్స్ నుండి లెగిసినప్పుడు ఆ ఆనంద స్థితిలోకి వెళ్తూ ఉండండి. ఎందుకంటే చాలా లోతుగా హృదయంలో ముద్రించబడింది. ఎవరికైతే లోతుగా అనుభవం అవుతుందో ఆత్మకు తొందరగా విస్మృతి రాదు. అందుకని బాబా నిరంతరం సాకారంగా అంటారు. పిల్లలందరికీ సామూహికంగా బట్టి జరిగినప్పుడు బాబా చాలాసార్లు అనేది పిల్లలు ఇది యోగం కాదు, ఎలా అనుకోవాలనంటే ఇది సామూహిక పాట. ఒక గ్రూప్ ఫామ్ అయ్యి అందరూ కలిసి పాట పాడతారు కదా, ఆ గ్రూప్లో పాట పాడేవారి గొంతులలో ఉదాహరణకి తొమ్మిది మందిలో ఎనిమిది మందికి గొంతు కలిసింది. తొమ్మిదవ వ్యక్తిది కలవకపోతే మొత్తం పాట యొక్క ఆనందమే సమాప్తమైపోతుంది. పాట చాలా బాగుంది, ఒకరి గొంతుకి ఇంకొక గొంతు సూట్ కావడం చాలా ఇంపార్టెంట్. కానీ సూట్ కాకపోవడం వల్ల పాట యొక్క గొప్పతనం రాలేదు. ఫోటో తీసే బాబా ఈ రకంగా ప్రాక్టీస్ చేయించేది. పిల్లలు ఒకేలాగా యోగం చేసేవారి గ్రూప్ తయారు చేయాలి. మళ్ళీ సంఘటితమైన పాట. ఈ సామూహిక ఆత్మ అందరి ఆత్మలతో స్థిరంగా కూర్చున్నారు. పరమాత్మ యొక్క స్మృతిలో కూర్చున్నారు. పరంధామ జ్యోతి దేశంలో కూర్చున్నారు. ఏ ఒక్కరి స్టెప్ వారికి భిన్నంగా ఉండకూడదు. అందరి ఏకాగ్రత కుదిరినప్పుడు సామూహిక వాతావరణం ఎలా ఉంటుంది అని చుట్టుపక్కల వారిని కూడా ప్రభావితం చేస్తుంది. దీనిని బాబా అనేవారు సంఘటిత పాట.
సామూహిక ఫోటో ఏదైతే ఉందో మన యొక్క ఫోటో తీస్తున్నారు. ఏ గ్రూప్లోనైనా ఫోటో తీస్తున్నప్పుడు వంకర్లు తిరుగుతున్నా, చేతులు అలా ఇలా తిప్పుతున్నా చూడండి, ఆ గ్రూప్లో అందరి ఫోటో మంచిగా వచ్చింది. కానీ ఒక్కరు ఇలా చేయడం వల్ల ఆ ఫోటో చూస్తున్నప్పుడు అందరి ధ్యాస ఆ ఒక్కరి పైకే వెళ్తుంది, ఇంకా మొత్తం గ్రూప్ ఫోటో పాడైపోతుంది. ఇలా బాబా ఉదాహరణ ఇచ్చేది. ఎప్పుడైతే ఆ సామూహికంలో కూర్చుంటారో, ఎందుకు కం కామెంటరీ ద్వారా యోగం చేయించడం జరుగుతుంది అని అంటే అందరూ ఒకే లయలో స్థిరంగా అయ్యి యోగంను అనుభూతి చేసుకుంటారు. అందుకని విశేషంగా కామెంటరీ చెప్పి యోగం చేయిస్తారు. మీరు అనుకోండి, అలాంటి స్థితిని ఎవరైనా అనుభవం చేసుకోవాలి అని అంటే తొందర తొందరగా స్థితిని మార్చవద్దు. ఇప్పుడిప్పుడే ఆత్మిక సంభాషణ బాబాతో చాలా మధురంగా చేస్తున్నారు. బాబా మీరు చాలా ప్రియమైన వారు, నేను కేవలం నీవాడిని, మీరు నా బాబా. ఇప్పుడిప్పుడే చలో సూక్ష్మవతనంలోకి బాబాతో పాటు వైకుంఠంలోకి విహరిస్తున్నారు. అక్కడ ఆలోచన వచ్చింది, చలో చలో మూలవతనానికి వెళ్ళి బాబా వద్దకు వెళ్ళి కూర్చుంటాను అని. అలా కాదు, ఒకవేళ మీరు యోగం యొక్క లోతైన అనుభవం చేసుకోవాలని అనుకుంటే మీ యొక్క స్థితిని పదే పదే మార్చవద్దు.